హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేను మధుర బృందావనం అయితే రావడం జరిగిందండి. ఈ బృందావనంలోని శ్రీకృష్ణుడు పుట్టి పెరిగిన ప్రదేశం, శ్రీకృష్ణుల లీలలు ఎన్నో అద్భుతమైన సంఘటనలు జరిగిన ప్రదేశం ఈ బృందావనంలోనేనండి. ఈ బృందావనం నుండి నేను బర్సానాకైతే వెళ్ళడం జరుగుతుంది. ఈ బర్సానాలోనే రాధాదేవి జన్మించిన ప్రదేశం అండి. అసలు రాధాదేవి ఎక్కడ జన్మించింది, రాధాదేవి యొక్క జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలంటే మన వీడియోని పూర్తిగా చూడవలసిందే. మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, శ్రీమతి రాధారాణి జన్మస్థలం రావల్. దీనిని ఓల్డ్ బర్సాన అని కూడా పిలుస్తారండి. దీని గోకుల్ నుండి కొంచెం దూరంలో ఉంటుంది. రావల్ దివ్య రాజభవనం సమీపంలో ఉన్న సరస్సులో ఆమె దివ్య కమలం పుష్పంపై విశ్రాంతి తీసుకుంటూ దర్శనమిచ్చిందంటండి. ఈ విధంగా రాధారాణి జన్మించింది. ఈ రాజభవనం సరస్సులో మరియు పూలతో చుట్టుముట్టబడిన చక్కని శిల్పశైలితో రూపొందించబడి ఉంటుంది. నేటికి శ్రీమతి రాధారాణి విగ్రహం మరియు ఆమె కుటుంబ విగ్రహానికి ఇక్కడ పూజలు అయితే చేస్తారండి. ఇది మన భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మధురా జిల్లాలో ఉన్న నగరము. రాధారాణి జన్మస్థలం బృందావనం మరియు పరిసర ప్రాంతాలు చూడదగ్గ ప్రదేశాలు, బృందావనంలో రాధాకృష్ణులు ప్రేమగా గడిపిన ప్రదేశాలు, ఆలయాలు మరియు పవిత్రమైన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయండి. వాటినన్నిటిని మనం తప్పకుండా దర్శనం చేసుకోవాలి. మీరు ఢిల్లీ వెళ్ళినప్పుడు తప్పకుండా బృందావనం అయితే వెళ్ళండి. ఈ బృందావనంలో మనం చూడవలసిన ప్రదేశాలు నిధి వన్, రాధారమణ ఆలయం, బంకిన్ బిహారి ఆలయం, రంగాజీ ఆలయం, కదంబ చెట్టు, ప్రేమ మందిరం, బాలికా విహార్, ఇస్కాన్ మందిరం తప్పకుండా దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, రాధారాణి ఆలయాన్ని 17వ శతాబ్దంలో నిర్మించబడింది. దీన్ని రాధారాణి భక్తుడైన ఓర్చాకు చెందిన రాజా వీర్సింగ్ నిర్మించారు. బర్సానా రాధాదేవి జన్మస్థలం అండి. ఇది రాధాకృష్ణులకు అంకితం చేయబడిన ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు వస్తారు. రాధారాణికి పూజలైతే నిర్వహిస్తారండి. రాధారాణిని లక్ష్మీ అవతారంగా భక్తి మరియు ప్రేమకు దేవతగా భావిస్తారండి. ఆలయ ప్రాంగణంలో రాధాకృష్ణులకు సంబంధించిన చిన్న చిన్న దేవాలయాలు కూడా మనం చాలా చూడవచ్చు. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉత్సవాలు మరియు వేడుకలు ఘనంగా జరుగుతాయండి. రావల్ అనేది యమునా నది ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామం అండి. మధురా నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఏం చేశాడు అతడు? రాధే జయ జయ గోపదైతే.
ఫ్రెండ్స్, రావల్ను గతంలో ముఖ్య రావలి అని పిలిచేవారండి. ఈ ప్రదేశంలో రాధారాణిని కుమార్తెగా భావించి పూజలు అయితే నిర్వహిస్తారండి. శ్రీమతి రాధారాణి భాద్రమాసంలో ఆగస్టున ప్రకాశవంతమైన చంద్రుని ఎనిమిదో రోజు నాడు కనిపించింది. ఆమె రాజు వృషభాను మరియు తల్లి కీర్తిద యొక్క శాశ్వతమైన కుమార్తె. ఆమె ఇక్కడ రావల్లోనే జన్మించిందండి. మరియు శ్రీకృష్ణుడు గోకులంలో నివసించే కాలం వరకు ఈ ప్రదేశంలోనే నివసించింది. నందమహారాజు తమ కుటుంబం గోకుల్ నుండి నందగావ్కు మార్చినప్పుడు వృషభాను మహారాజు కూడా రావల్ నుండి బర్సానాకు మారారండి. నందమహారాజ్ వృషభ మహారాజ్ మంచి స్నేహితులండి. ఒకసారి వృషభానుడు యమునా నదిలో నీటిలో పరమాత్ముని ధ్యానం చేస్తుండగా 1000 రేకుల కమలం అతని వైపుకు వచ్చింది. అతను కళ్ళు తెరిచిన వెంటనే ఆ పువ్వులో ఆడుకుంటున్న అందమైన అమ్మాయిని చూశాడండి. ఆ అమ్మాయిని తన రాజభవనంలోకి తీసుకొచ్చాడు. ఈ విధంగా వృషభానుడికి కీర్తిదేవికి రాధాదేవి తల్లిదండ్రులు అయ్యారండి. ఈ విధంగా రాధాదేవి జన్మించింది. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
अरे कितना रहेगा बाद में।